మామ, కాంతార సినిమా చూడు, ఎంత బాగుంది అసలు.
అదే ఇన్స్పిరేషన్ తో మనము సినిమా తీద్దాం.
ఉమ్.
నువ్వే హీరో, నేనే డైరెక్టర్.
ఆ, మరి స్టోరీ?
ఇది ఎన్న స్టోరీ?
ఆ,
ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ ఎలా అడిగారు, నా నువ్వు చెప్పిన నీ ఇమేజ్ కథదా ఇది.
ఆ, ఆ,
ఓపెన్ చేస్తే ఒక ఆంటీ దగ్గర దొరికిపోయావు.
ఆ.
ఆంటీ పారగాన్ చెప్పులతో తడా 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 కుక్కని కొట్టిన మాదిరి. అదిదా స్టోరీ.
మరి మ్యూజిక్ డైరెక్టర్
నువ్వు రోబో సినిమా చూసినావా?
ఏంది ఎర్రమ్మనా?
కాదు. రాక్షసుడేలా ప్రియుడు చాలా వాడు.
ఏంది అర్జుగడ?
మనం ఇచ్చే బడ్జెట్కు వాడే వస్తాడు.
మరి రిలీజ్ ఎట్లా మామ?
సుదర్శన్లో నువ్వు మా ఫ్యామిలీతో నేను వెళ్తూ చూస్తాను.
ఆ,
తర్వాత ఏషియన్లో నువ్వు మీ ఫ్యామిలీతో నేను వెళ్ళి చూడు.
ఆ, ఆ, ఆ.
మధ్యాహ్నం నేనే వెళ్తాను, సాయంత్రం నువ్వు వెళ్ళు. ఈవినింగ్ నేను వెళ్తాను, మళ్ళీ మార్నింగ్ నువ్వే వెళ్ళు.
ఏంటి మనమే చూసుకోవాలనా?
మన- మనం తీసే సినిమా మనమే చూసుకోవాలి, వేరే ఎవడు చూడడు.